చంద్రకళ వెంకటేశ్వరరావు గారండి, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బరిలోకి దిగుతున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఈ మధ్య కాలంలో
విశ్వనాథ్ రెడ్డి గారికి శాలువాతో సత్కారం జరుగుతుంది. రైట్, మరలా వెంకటేశ్వరరావు గారిని శాలువాతో సన్మానించవలసిందిగా విశ్వనాథ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి, కొట్టాలి, అందరూ చెప్పండి. బైక్ మెకానిక్ కొట్టాడు, ట్రాక్టర్లు ట్రాక్టర్లు కూర్చున్నారంతా. ఈ పొద్దు నట్టు తిప్పేదే లేదురా, రేపు కూడా ఆదివారం ఎప్పటి.
గ్రామం.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, Krosuru మండలం, Palnadu జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Chakri bulls, Chakri
ఆ
Chakri Chakri bulls.
ఆ
చెప్పు ప్రసాద్. ఈడే దూరం పందాలు కాడ
ఆ! కేక, హా, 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 హా. ఏయ్!
నువ్వు చూస్తే కదా నువ్వు
అంటే లాస్ట్ లో ఇంకో నిమిషం ఉన్నప్పుడు కొడతారు మామూలుగా.
ఈ ఫస్ట్ నుంచి ఈ పేలాలు చెప్తున్నారు నువ్వు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి
నిదానంగా పోతాయి, లేస్తాయి.
టైం
మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగైదు రౌండ్లు కొట్టినాక లేస్తాయి. ఇంకా
వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా?
లేస్తాయంటే ఇవి ఇదిగో మొబైల్ అంటే ఇలా తెలిసింటుంది అప్పుడే
ఏయ్!
సెకండ్ అయినా పడతాయి కదా ఇవి. మీదే ఊరు బ్రో?
మాది ఇక్కడే అనంతపురం సింగనమల.
ఇంకా లక్ష నాకు అది చేసినా చేయి లాస్ట్ ఆయన చేస్తారు. ఆయనకి అది లైవ్ కదా, ఆయనకి ఇబ్బంది అవుతుంది.
మామూలు చూసింటారు కాబట్టి ఆ ఇద్దరు తెంపులో తెలుసుకో.
అయినా కొద్దిగా బరువుగా పోతున్నాయి.
ఏ కొడతాయి మూడు రౌండ్స్ లేపుతాయి అంటే
ఆ!
చెప్పు ప్రసాద్,
ఆహా, ఆహా!
చెప్పు ప్రసాద్.
ఫేస్బుక్ కాదు, యూట్యూబ్.
ఈడున్నా అంటే లోపల ఈడియో తీస్తాను ఎప్పటి దగ్గర ఉన్నా బయట ఈడే ట్రాక్టర్ పెట్టే కదా ఉంటుంది ఇక్కడ లాస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లో పెడుతుంది అక్కడ.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సరే నాకు చెప్పు అప్పుడే.
వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అవునులే.
సంపటం వీర బ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరాలా?
సరే సరే నాకు చెప్పు ముందే. సరే సరేలే ప్రసాద్.
ఆహాహాహాహా.
తప్పు చేయకుండా పోతే చాలు, విషయం అవసరం లేదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల.
స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సెకండ్
శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
అదే
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జతనే. సంపటం వీర బ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఆ తదుపరి ఆరవ జత రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత రెడీగా ఉండాలి. ఐదు రావాలి.
ఉన్నా
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా కేక! ఏమి? ఏయ్! కెవ్వు కేక! జనాలు సప్పగా కేరింతలు! ఏయ్! ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పది సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహాహాహాహా! ఏయ్! ఐలా పైలా ఇచ్చో!
ఎద్దులే రాక మొత్తుకుంటున్నారు ఇంకా. ఎద్దులే రాలేదని మొత్తుకుంటున్నారు. ఆ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? నౌకపడాలా? ఆహాహాహా! కేక!
స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మావా కర్రమావా. కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేవలం ఇరవై సెకండ్లు మాత్రం. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే
సాగుతున్నాయండి.
ఇరవై
నాలుగు వేల మూడు.
ఒక్క అడుగు పది అంగుళాల దూరాన్ని లాగి.